Hello viewers, welcome back to my friend circle. Plate చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ కలర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఏం ఐటెం ప్రిపేర్ చేస్తున్నామో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేసేయండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే jeera rice, bagara rice or veg pulao ఇలాంటివి కాకుండా డిఫరెంట్గా నాన్ వెజ్ కర్రీస్లోకి ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ హెవీగా ఉండదు, లైట్గా ఉంటుంది, ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ అయితే నేను స్టార్ట్ చేసేసాను, చూసేయండి. ప్యాన్లో గీ వేసుకొని చెక్క, లవంగాయ, మసాలా దినుసులు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వేసుకున్న తరువాత అవి కొంచెం రోస్ట్ అవ్వనిచ్చి చిల్లీ వేసి వేయించుతున్నాను ఫస్ట్ నేను. నెక్స్ట్ జీడిపప్పు. అస్సలు వంట రాని వాళ్ళు, ఉట్టి రైస్ ఏం తింటామనుకునే బ్యాచిలర్స్ ఇలాంటివి ట్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎట్లా పెడితే అట్లా చేసినా కానీ పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు మీరే చెప్తారు ఏం కొలతలు లేకుండా, మెజర్మెంట్స్ ఏం లేకుండా చాలా బాగుంది అని. ఇప్పుడైతే నేను పుదీనా కొత్తిమీర వేసి వేయించుకుంటున్నాను. జీడిపప్పు వేగిపోయిన తర్వాత ఒకసారి ట్రై చేసిన తర్వాత తప్పకుండా రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా కుదిరింది అనేది. క్యారెట్ నానబెట్టి ఉడకబెట్టిన బఠానీ, నా దగ్గర ప్రజెంట్ ఉన్న వెజిటబుల్స్ అండ్ ఇవి యూజ్ చేసేసాను అనమాట. కావాలి అనుకుంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ కట్ చేసి ఒక్క ఉడుకు రానిచ్చి యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ పీస్, నేను ఈ బఠానీ యూజ్ చేశాను కదా, గ్రీన్ బఠానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సారీ, ముందు సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ మాత్రం ఎలా పడితే అలా వేయకండి, కొంచెం చూసి ముందు తక్కువ వేసుకోండి. చాలు లేదు అనుకుంటే పైనుంచి కొంచెం యాడ్ చేసుకోవచ్చు సాల్ట్కి, నో ప్రాబ్లం. రైస్ అయితే ఉడికించుకుని పక్కన పెట్టుకొని తర్వాత ఇలా యాడ్ చేసేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత నేను ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్కి నేను 1 గ్లాస్ రైస్ యూజ్ చేశాను. రైస్ అంతా ఒక్కసారే వేసేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకుంటూ సరిపోతుందో లేదో చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇది మన రెసిపీ అయితే కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఏ కర్రీస్ లేకపోయినా ఇందులో రైతా వేసుకొని తినేసినా చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to our channel my friend circle.